వాటికి వెళ్ళేటప్పుడు ఆ వేట చేపలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు పాడైపోతుంది సార్ చేపల్ని కొనుక్కుంటారు కొనుక్కుని అమ్ముతారు సార్ చిక్కు పెట్టేసి ఒక రోజు ఉంచేసి రెండో రోజు రెండో రోజుల పాటు ఎండ సార్ ఎండ పెట్టేసి అవి రెండు రోజులు తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్ లాంటి వెళ్ళి అమ్ముతారు ఏంటి బాగున్నారా నీ పేరేంటి తల్లి నీ పేరమ్మా సీతమ్మ నీ పేరమ్మా పైరమ్మ ముగ్గురు కలిసి చేస్తున్నారా ఒక్కొక్కరు ఇది మీ ఎవరిది దేవు ముగ్గురు కలిసి కొనుక్కున్నారు ఇప్పుడు ఎంతమ్మా అన్నీ ఎంత కొన్నారు పదివేలు అయిందా ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా ఇది ప్రాసెస్ ఎట్లా చేస్తారు మొదటిగా కట్ చేస్తారు దీంట్లో ఏమన్నా క్లీన్ చేస్తారా ఇవన్నీ కూడా తీసేస్తారు అది చేస్తారు అది తీసేసి దెన్ దీనికి ఏం చేస్తారు మళ్ళా ఉప్పేస్తారు గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలో మళ్ళీ రెండు రోజులకి తీసేసి ఆరబెడతా రెండు రోజులు ఆరుతుంది మూడు రోజులు నాలుగు రోజులు పడతాయి మూడు రోజులు పడుతుంది ఎన్ని గంటలు ఒక్కొక్క రోజుకి ఎన్ని గంటలు ఎన్ని గంటలు ఉదయం సాయంత్రం రోజు పెడతారా అది బాగా ఎండిన తర్వాత తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లె వెళ్ళిపోతాం ఊళ్ళు మాత్రం పల్లెలు అమ్ముతారు ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా మార్కెట్ ఇక్కడ కాదు ఊర్లో ఉంది అక్కడ ఎవరికెళ్ళి అలా అమ్ముకోమేసి తిప్పేసి పంపిస్తారా మాకు ఇదే బాధ మరిస్ తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండి చేప మోసి మాకు అంత ఇదే బాధ మాకు వచ్చింది పిల్లలు నాకు ముగ్గురు

మామ తిరగబులు పరిస్థితులుంటాయి పరిస్థితి నుంచే బయటకు రావాలి నాకు ఇల్లు కట్టిద్దామా కట్టిద్దమ్మా చేద్దాం గానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది ఎందుకంటే అందరిని చూసి ఏంది ఏం జరుగుతూ ఉంది ఎట్లుంది మీ పరిస్థితులు ఏంటి ఏం చేస్తే బాగుపడతారు అవన్నీ మాట్లాడడానికే వచ్చాను ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు పదివేలు ఇచ్చేవారు వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను ఇది నేనే రెండు వేల పద్నాలుగు పదహైదులో ప్రారంభించాను అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడే నేను వరలు పండించాను తర్వాత డీజిల్ కన్సెషన్స్ ఇచ్చాను బోట్లు కొనిచ్చాం అనేది చేస్తాం ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్ని నేను ఏం చేయాలి నాకు తెలుసమ్మా తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు చేద్దామ్మా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను నేను అక్కడి నుంచి రిలీజ్ చేయించే బటన్ నొక్కి కాదు మిమ్మల్ని చూడాలి మీ పరిస్థితిని అర్థం చేసుకోవాలి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి ఎట్లా మీ ఆదాయం పెంచాలి ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలను ఆలోచిస్తున్నా చేద్దాం ఇంకేం తల్లి ఇంకేంటి ఇల్లు ఇల్లు కట్టిస్తాం కట్టిస్తాం ఇల్లు అన్ని కట్టిద్దాం మీరు ధైర్యంగా ఉండండి చేద్దాం మంచిదమ్మా నమస్కారం